Welcome to Misan Bhakti. అసలు ఇది నిజంగా జరిగిందా అనే ఒక సందేహం, ధర్మ సందేహం. పురాణ గ్రంథాలు ఎన్ని చెప్పినా కూడా ఒక్కొక్క గ్రంథంలో ఒక్కోలా ఉంటుంది కదా. మరి నిజంగా ఏం జరిగింది అనే విషయం ఈరోజు మనకి తెలియజెప్పడానికి మనతో పాటు ఉన్నారు Shiva Rudra Sadhuvu గారు. నమస్కారం గురువు గారు,
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు
ధర్మ కార్యక్రమాల్లో తిరుగుతూనే ఉన్నాం తల్లి.
గురువుగారు? అష్టాదశ శక్తి పీఠాలు అని మనం వింటూ ఉంటాము. అయితే అష్టాదశ శక్తి పీఠాలకి అంత ప్రాముఖ్యత ఎందుకు, ఏం జరిగింది?
చూడమ్మా, అష్టాదశ శక్తి పీఠాలు అనేటివి పార్వతీమాతకు సంబంధించినవి.
అవును.
అంటే ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న బ్రాహ్మణులు కానీ ఇతిహాసాల్లో, శాసన గ్రంథాల్లో ఉన్నాయి. ఈ శక్తిపీఠాలకి ప్రత్యేకత ఎలా వచ్చింది అనేది ఒక ఇతిహాసం, అంటే చరిత్ర. అంతకు ముందుకు ఏం జరిగింది శక్తిపీఠాలకి ముందు, అసలు శక్తిపీఠాలు రావడానికి గల కారణాలు, మనం ఈరోజు అనుకున్న ప్రశ్నలకి జవాబులు. చూడమ్మ, ఒక శక్తిపీఠం అనేది అష్టాదశ శక్తిపీఠం అంటే 18 పీఠాలు. 18 పీఠాలని మనము మన భారతదేశంలో కాకుండా ఒక 2 దేశాల బయట కూడా ఉన్నాయన్నమాట ఇవి. మొట్టమొదట అమ్మ, ఒక 18 శక్తిపీఠాలకు విలువ ఎలా వచ్చింది, ఆ విలువల యొక్క అర్థం ఎలా వచ్చిందంటే అమ్మ, దక్షుడు చేసిన మహాయజ్ఞం ఒక దక్షయజ్ఞం అని పేరుంది, మీకు గతంలో వినిండవచ్చు మీరు.
అవును.
అయితే పార్వతీమాతని తండ్రి పెళ్లి చేసుకున్న తర్వాత జరిగిన యజ్ఞం అది. ఆ యజ్ఞంలో ఏం చేశారంటే అమ్మ, ముఖ్యంగా ఈ యొక్క యజ్ఞం అంటే ఈ మన దగ్గర 4 వేదాలు ఉన్నాయమ్మ. 4 వేదాలలో శివుడికి మాత్రమే ఒక యజ్ఞ ఫలితం ఇచ్చే అధికారం ఉంది. పూర్వం చూసుకుంటే అమ్మ, దేవతలు కూడా ఒక యజ్ఞం చేస్తే ప్రత్యక్షమయ్యేది శివుడే అన్నమాట.
ఓకే.
అలాగా యుద్ధ సమయంలో మనం రాజులు, తర్వాత మహారాజులు, ఏదైనా వీరులు, అడవి ప్రాంతాల ప్రజలు కూడా చేస్తారు ఒక యజ్ఞం, మహాయజ్ఞం అంటారు ఒక యుద్ధానికి పోయేటప్పుడు. దాని ప్రతిఫలం ఏంటంటే అమ్మ, ఇంతవరకు మన పురాణ ఇతిహాసాలలో ఒక యజ్ఞం చేసిన వీరుడు కానీ, ఒక యజ్ఞం చేసిన కుటుంబం కానీ ఎక్కడా కూడా దాని ఫలితాన్ని తీసుకోకుండా లేదు ఇంతవరకు. 2024 అంటే ఎన్నో సంవత్సరాలు దాటిన చరిత్రలో ఎక్కడికి కూడా ఒక యజ్ఞం ఇంతవరకు ఓడిపోలేదు. దాని విజయాన్ని చూసిన తరుణాలే మన చరిత్రలో ఉన్నాయి.
ఓకే.
అది శివుడి యొక్క ఆజ్ఞ ప్రకారం జరిగే గొప్ప ప్రక్రియ. అమ్మ పార్వతీమాత ఏం చేస్తుందంటే, తండ్రి ఒక మాట చెప్తాడు. తండ్రిని ఎలా పెళ్లి చేసుకుంటుందంటే, ఇది శివుడిది కూడా ప్రేమ వివాహం. మీరు బాగా డీప్గా వెళ్ళి చూస్తే తల్లి తండ్రిని బాగా ఇష్టపడి ఎక్కువ అంటే ఒక శివుడి విగ్రహాన్ని చూసే నాదుడు ఇలా ఉన్నాడు, నా పెనిమిటి ఇలా ఉన్నాడు అని ఇలా ఎక్కువగా ఊహించుకొని ఊహించుకొని చిన్నప్పటి నుంచి పూజించి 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 చేస్తున్న ఈ తరుణంలో దక్షుడు ఏం చేస్తాడంటే అమ్మ ఒక వయసుకు వచ్చినప్పుడు స్వయంవరం పెడతాడమ్మా. అప్పట్లో రాణులకి స్వయంవరం పెట్టే రాజులని ఎన్నుకునే అవకాశాలు ఉండే.
అవును.
అలా పెట్టిన తరుణంలో ఎందరో రాజులు, మహారాజులు, వీరులు, వీరాది వీరులు వచ్చిన తరుణంలో అమ్మ ఎవరిని నచ్చదు. ఎందుకంటే మనసు నిండా పరమాత్ముడే ఉన్నాడు కదా. అంటే ఆ యొక్క స్వయంవరంలో దండ వేయాలి మెడలో. ఉదాహరణకు ఫలానా వ్యక్తి నచ్చాడు, ఫలానా రాజు అంటే ఈవిడ వెళ్ళేసి అమ్మగారు ఏం చేస్తారంటే దండ వేసేస్తే ఆ యొక్క వివాహానికి అంగీకారం ఇచ్చినట్టు తల్లి. అమ్మ ఏం చేస్తుంది అంటే ఎవరిని నచ్చకుండా అక్కడ పక్కనే ఉన్న శివుడి విగ్రహానికి వేసేస్తుంది వెళ్ళి. వేయగానే దక్షుడు కొంచెం ఎత్తులో కూర్చొని కోపడతాడు. పార్వతి, అహంకారాన్ని ఆపు నీవు, అసలు లేనే లేనివాడు, ఒళ్ళంతా విభూది రాసుకొని తిరిగేవాడి మీదన నీవు చూపిస్తున్న ప్రేమలో ఎక్కడున్నాడు పిలువు నీ పశుపతి అని అంటాడు. అనగానే
కానీ అప్పటి వరకు దక్షుడు కూడా శివుని భక్తుడే కదండి.
భక్తుడే. అయితే అప్పుడు టక్కున తండ్రి వచ్చి అమ్మని తీసుకెళ్ళిపోతాడు. అమ్మని తీసుకెళ్ళిపోయిన తరుణం ఆయనకి నచ్చదు. శివభక్తుడే అయినా కూడా తండ్రి బిడ్డని ఆ విధంగా ఒక శివుడు అంటే సన్యాస రూపంలోనే, అప్పటికీ కూడా తండ్రి పేరు విశ్వాచార్యమ్మ.
ఓకే.
శివుడిది ఇంకొక పేరు అత్యంత ముఖ్యమైనది భూమండలంలో మొదటి పేరు శివుడిది విశ్వాచారి. విశ్వాన్ని ఏలిన ఒక చారి.
విశ్వాచారి.
అంటే ఆయన ఒక బ్రాహ్మణత్వం, అంటే పెళ్లి చేసుకోకుండా ఉన్న ఒక వ్యక్తి శివుడు. ఆయన విశ్వాచారి. అప్పటి వరకు అమ్మ ఎంతో ఇష్టపడి అమ్మకు అవమానం జరిగే తరుణాన్ని తీసుకొని వెళ్ళిన దాన్ని దక్షుడు సహించలేకపోతాడు. ఎలాగైనా దెబ్బ కొట్టాలి, నన్ను అలా చేశాడు కదా అని చాలా కోపం వస్తుంది. వచ్చేసిన తరువాత తరుణం అమ్మ దక్షయజ్ఞం, మహాయజ్ఞాన్ని ఆయన మొదలు పెడతాడు. ఆ యజ్ఞాన్ని మొదలుపెట్టి ఏం చేస్తాడంటే శివుడిని పిలవకుండా అందరినీ పిలుస్తాడు. అందరినీ పిలిస్తే దేవాది దేవతలు అంటారు, మునివర్య అంత పెద్ద యజ్ఞంలో శివుడు లేకుండా ఫలితాన్ని చూడగలవా మీరు అని అంటే, అవన్నీ మేము చూసుకుంటాం లేండి, మాకు అన్నీ తెలుసు, విద్యలు తెలుసు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి కూర్చుంటాడు. యజ్ఞానికి అందరూ వస్తారమ్మా. పార్వతీమాతకు తెలుస్తుంది, పొలిమేర విషయం దాటితే చెలికత్తెలు చెప్తారు, ఇట్లా మీ తండ్రి దక్షుడు యజ్ఞాన్ని చేస్తున్నాడమ్మా, మరి తండ్రిని పిలవలేరంట, ఇది చాలా చిన్న చూపే కదా, ముల్లోకాధిపతి ముక్కంటిని పిలవకపోతే అంటే అమ్మకి కోపం వచ్చి అలా ఎలా పిలవడం మా నాన్న మా అమ్మ అని తండ్రికి చెప్పకుండా వెళ్దామన్న తరుణం వచ్చిన సందర్భంలో శివుడు కన్ను తెరిచి అంటాడు, పార్వతి వలదు వలదు పిలువని పేరంటానికి వెళ్ళకూడదు, అవమానాన్ని భరించవచ్చు, నీవు తిరిగి రావచ్చు రాకపోవచ్చు అని అంటే, మా అమ్మ నాన్నే కదా చేస్తున్న ఈ మహాయజ్ఞం, నన్ను కూతుర్ని కన్న కూతుర్ని ఏమంటారు నాదా, నేను వెళ్ళేసి వారిని ఒక మాట అంటే మర్యాదపూర్వకంగా మీ గురించి చెప్పొస్తాను పిలువమని, మరిచారేమో ఈ కార్యక్రమాల్లో మిమ్మల్ని పిలవలేదు, కొంతమంది షెడ్యూల్స్ బిజీ ఉండి పిలవలేమో అంటారు కదా, అలా ఏమన్నా ఉందేమో నేను వెళ్ళి మేల్కొల్పు చేసి వస్తాను అని అంటే, అలా వెళ్ళొద్దు అన్నా కూడా అమ్మ తండ్రి మాట కొంచెం వెనక్కి చేసి వెళ్తుందమ్మ. వెళ్ళిన తర్వాత తండ్రి అలా పిలవకుండా ఉండడం తప్పు కదా, మీరు అలా ఎలా మహనీయుడు మహాముక్కంటి దేవాది దేవతలు కూడా కొలిచి ఆ తరుణాన్ని మీరు ఎలా అశ్రద్ధ చేస్తారు అని అంటే, ఈయన వితండవాదాన్ని ఆపి నీవు నిన్ను నీ పిలువనే లేదు కదా, నీ పెనిమిటిని పిలువలేదు, నేను పిలువలేదు అని కొంచెం చిన్న చూపు చేస్తాడు అమ్మని. అమ్మ చాలా బాధపడి ఎంత ప్రాధేయపడినా వినడు, అహంకారంతో మాట్లాడతాడు. మాట్లాడితే అమ్మ నా పెనిమిటి అంటే నా యొక్క భర్త, నా నాథుడు లేని ఈ యజ్ఞం ఒక యజ్ఞమా అంటే దేవాది దేవతలు కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని నా తండ్రిని తక్కువ అంచనేస్తారా అన్న ఆలోచన చేసి అమ్మ ఏం చేస్తుందంటే ఈ యజ్ఞం ఎలా సాగుతుందో చూస్తా అని అదే యజ్ఞంలో అమ్మ నిలబడి కాలిపోతుంది.
ఓకే.
కాలిపోయిన ఆ తరుణం శివుడికి చాలా కోపం తెప్పించేసి వీరభద్రులని నాలుకలో నుంచి కాళికామాతలని పంపించి ఆ యొక్క యజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు.
హ్మ్.
అప్పుడు పరమాత్ముడు ఆ జటాన్ని తీసి భూమికి కొడతాడు. కొట్టినప్పుడు అక్కడి నుంచి భూమి చీల్చుకుంటూ యజ్ఞం దాకా వెళ్తుంది. ఈ తరుణం కూడా ఇతిహాసాల్లో ఉంది. శివుడు వెళ్తాడు అక్కడికి. వెళ్ళిన తర్వాత శివుడు ఆ తరుణానికి వెళ్ళేలోపే అమ్మ వీరభద్రుడి రూపాన తల లేపేసేస్తాడు దక్షిణుడిది. అక్కడ వరకు ఒక చరిత్ర. అమ్మ అలా నీళ్ళ ఆ మంటలోనే నిలబడి కాలిపోవడం చూసి తండ్రి అమ్మని భుజం పైన ఎడం వైపు ఎత్తుకుంటాడమ్మ. ఎత్తుకొని తండ్రి నడుస్తూ ఒక 4-5 అడుగులు ఇలా ముందుకు వెళ్తున్నప్పుడు, ఎందుకంటే పిలువని యజ్ఞం కదా అది, పిలువని పేరెంటంలో ఉండకూడదు కదమ్మ.
అవును.
తండ్రి బయటికి వెళ్తున్నప్పుడు కండ్లలో నుంచి బాగా నీళ్లు పడతాయి, ఏడుపు.
హ్మ్.
ఏడుస్తూ వస్తున్నప్పుడు పడ్డ ఆ అక్షలు ఈ రుద్రాక్షలు ఇప్పుడు నేను వేసుకున్నాయి. ఆ రుద్రాక్షలు మొలిచిన ఆ చోటు, ఆ చెట్లు అన్నీ తండ్రి శివుడు ఏడ్చిన అక్షులు తల్లి. ఇవన్నీ
అంటే వీళ్ళు ఇంకొకలా చెప్తారు కదండీ! మెడిటేషన్ చేస్తున్నప్పుడు పడతాయి అనేసి.
ఎవరిచ్చారంట, ఎక్కడి నుంచి పడతాయంట meditation? We have to show the proof.
Okay.
ఇంత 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 బలం గ్రంథాల్లోనే రాసి ఉంది.
ఇది గ్రంథంలో ఉందంటారు.
మరి దేవీ పురాణం అని అష్టాదశ శక్తిపీఠాల గురించి రాసిందమ్మా.
ఓకే.
ఒక్కొక్క శక్తిపీఠం ఏ విధంగా వివరించిందో, 108 ఎందుకు పడ్డాయో, 108లో ఈ 18కే ప్రత్యేకత ఎందుకు వచ్చిందో రాసి ఉంది. శక్తిపీఠాలు శాస్త్రజ్ఞానాల్లో ఏం రాసిందో తెలుసా అమ్మా?
హ్మ్.
ఒక సైంటిస్టు 54 ఉన్నాయి శక్తిపీఠాలను రుజువు చేసిండు మన దగ్గర. We have a documentation, దాని మీద ఉంది.
హ్మ్.
108 ఉన్నాయని ఇతిహాసాలలో ఉన్నది. అందులో 18కి ప్రత్యేకత ఉంది.
ఓకే.
అమ్మని పరమాత్ముడు అలా తీసుకొని వెళ్తూ ఆగిపోతాడు కదా తల్లి, ఇలా పట్టుకొని.
హ్మ్.
అలా ఆగినప్పుడు భూమండలంలో శివుడిది ఏంటంటమ్మా, ఓం నమ శివాయ అనేది పంచభూతాల సాక్షి.
హ్మ్.
గాలి, ఆకాశం, నీరు, మంట, ఇలా ప్రతి ఒక్కదానికి ఒక అర్థంగా పరమాత్ముడిది ఓం నమ శివాయ అంట. పంచభూతాలు 5 కదమ్మా. ఈ 5 పరమాత్ముడు ఆ అమ్మని తీసుకొని వచ్చిన ఆ ఏడుపు, ఆ బాధ, ఆ తరుణాన్ని పంచభూతాలు అలాగే ఆగిపోతాయమ్మ.
హ్మ్.
గాలి, మంట, నీరు అన్నీ ఆగిపోయినప్పుడు భూమండలం మొత్తం స్తంభించిపోతుంది. ఆ స్తంభించిపోవడం దేవాది దేవతలు పరమాత్ముడు అలా ఆ ఆవేశంలో ఇంకేదైనా తలపెడతాడేమో భూమండలానికి, కానీ ఇంకేదైనా అధికారంగా తీసుకుంటాడేమో, పార్వతీమాత అలా జరిగింది కదా నా కోపాన్ని ఆపడానికని దేవాది దేవతలు విష్ణుదేవుడి దగ్గర చేరతారు తల్లి.
హ్మ్.
పరమాత్ముడు మహనీయుడు ముక్కంటే అలా ఉండిపోవడం వల్ల పంచభూతాలు వాటి యొక్క స్థితిగతులని సృష్టి లయకారకుడు అలా ఉండడం కొంచెం శుభసూచకం కాకపోవచ్చేమో, మీరు ఏదైనా దీంట్లో ఉపాయాన్ని ఆలోచన చేయండి అని అంటే, విష్ణుదేవుడు శివుడి తర్వాత ఎక్కువ పూజించబడేవాడు, మీకు తెలిసిందే కదా. అప్పుడు ఆయన సుదర్శన చక్రాన్ని వదులుతాడమ్మా. వదిలినప్పుడు శివుడు ఇలా పట్టుకొని ఉంటున్న తరుణానికి అన్ని ముక్కలు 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 అయిపోతాయి. అంటే తండ్రి ఎక్కడా కూడా అమ్మని పట్టుకోలేకపోతాడు, జారిపోతుంది, అన్నీ విధులు విధులు 108 ముక్కలు అయిపోతాయి అమ్మ. 108 ముక్కల్లో 108 పుణ్యక్షేత్రాలు అయ్యాయి మన దగ్గర. 18కి ప్రాముఖ్యత జరిగింది. 18లో మొట్టమొదటి పుణ్యక్షేత్రం వచ్చేసి మనం మాట్లాడుకోవాల్సింది శ్రీలంక.
శ్రీలంక.
శ్రీలంకలో ఉన్న శాంకరి అమ్మ గజ్జబడిన ప్రాంతం అది. కాళ్ళకు ఉన్న గజ్జలు, ఆ గజ్జలు పడిన ప్రాంతంలో అమ్మ శ్రీచక్రం కూడా ఉండే. ఒక పుణ్యక్షేత్రంలో మహనీయులు ఏం చేశారంటే అప్పట్లో మన జగద్గురు ఆదిశంకరాచార్యులు ఈ శక్తిపీఠాలన్నిటినీ కాలినడకన నడిచి అమ్మవారి యొక్క శక్తి స్థితిగతులని అమ్మ ఆవేశంతో అగ్నితో మీరు సృష్టికి ఎవరైనా మిమ్మల్ని ఏదైనా చెడు చూపు చూపిన వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉండవచ్చేమో, మీ కోపాన్ని కొద్దిగా ఒక స్థితిగతుల వరకే ఆపండి అమ్మ, ఆలోపు ఈ యొక్క శ్రీచక్రంలో మిమ్మల్ని ఒక 80% మీ యొక్క శక్తుల్ని ఇందులో బందీ చేస్తున్నా అంటే అమ్మవారి యొక్క ఆవేశం. ఎందుకంటే జరిగిన తరుణం మంచిది కాదు కదా, ఆ కోపంతో ఏమైనా విధ్వంసాలు సృష్టించవచ్చేమో, లేకపోతే ఇంకేదైనా సృష్టి వైపరీత్యం జరుగుతుందేమో అని చెప్పినప్పుడు ఆయన గారు బందీ చేశారమ్మా శ్రీచక్రం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం కొంచెం తక్కువగా ఆలోచన చేయాల్సింది ఏంటంటే అమ్మా, ఆ శ్రీచక్రాన్ని దొంగిలించారు.
ఎవరండి?
ఇప్పుడు ఆ శ్రీచక్రం, ఆ మొదటి స్థానంలో ఉన్న శ్రీచక్రం అమ్మవారి గజ్జపడిన దగ్గర శ్రీచక్రం లేదు. శ్రీచక్రాన్ని అప్పట్లోనే 64 సార్లు దండయాత్ర చేశారు ఆ గుడిపైన, అన్నీ దోచుకెళ్ళారు.
ఓకే.
అందులో క్రిస్టియన్స్ వాళ్ళు కూడా దోచుకు వెళ్ళారు, ఒకసారి దండయాత్ర చేశారు, తర్వాత ముస్లిమ్స్ వాళ్ళు దండయాత్ర చేశారు. అప్పట్లో అంతా ఇక ఒకరిపై ఒకరు దండయాత్రలు చేసుకుంటే విలువైన గుడిలో మీద దోచుకుపోవడాలు. అయితే ఆ శ్రీచక్రాన్ని దోచుకుపోయారు దుండగులు. ఇప్పుడు అక్కడ నిజంగా శ్రీచక్రం లేదు అక్కడ. అయితే ఒక శ్రీచక్రాన్ని తీయడానికి ఏంటంటే ఎలా ఉంటుందంటే అమ్మ, ఏ శక్తినైనా సరే ఒక చక్రం తీసాడు కదా, దానికి కొన్ని బరువులతో పెడతాం కదా మనం. అక్కడే వీళ్ళు ఏం చేశారంటే చాలా తెలివైన మహనీయులు ఆ యొక్క బరువుకి సంబంధించింది అలాంటి ఈక్వల్ బరువు ఉన్న గజస్తంభాన్ని నించోబెట్టారు అక్కడ. ఆ గజస్తంభాన్ని ఇప్పుడు పూజిస్తున్నాం మనం. ఇప్పటికి కూడా మీరు ఎంక్వైరీ చేయగా you can do Google also, నీకు అలా తెలుస్తుంది.
ఓకే.
అక్కడ శ్రీలంకలో ఉన్న ఆ దేవతని గజస్తంభాన్ని పూజిస్తున్నాం కానీ శ్రీచక్రాన్ని పూజిస్తలేము. అయితే ఆ శ్రీచక్రం యొక్క అత్యంత విలువ తమిళనాడు ప్రజలు పూజిస్తారు దాన్ని. శ్రీలంకకి తమిళనాడుకి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి, మీరు బాగా గమనించండి.
అవును, అవునండి.
తమిళులు అమ్మవారి యొక్క పడిన కాళ్ళ గజ్జనమ్మ ఎంత అంగరంగ వైభవంగా వాళ్ళు పూజలు, అంగరంగ వైభవంగా ఒక పంటలు అప్పచెప్తారంటే అమ్మవారు పడిన ఆమె చాలా పేరు ప్రఖ్యాతలు సంపాదించింది. ఒక దుండగులు అది దోచుకొని వెళ్ళినా కూడా ఆ యొక్క గజస్తంభానికి ఎంతటి విలువ వచ్చిందని అంటే అమ్మ, నిజంగా శ్రీచక్రం ఉన్నప్పుడు ఎంతటి విలువ సంపాదిస్తుందో అంతటి విలువ సంపాదించారు.
అయితే వీళ్ళు చేసే పండగలు కూడా ఎలా చేస్తారంటమ్మా, వీళ్ళు సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ఈ సముద్ర మార్గాన వెళ్ళేసి చేసే ఆ పండగ ఎప్పుడైతే చరిత్రకారకులు చేస్తున్న పండగలు ఉన్నాయమ్మా అదే రీతిలో ఇప్పటికీ చేస్తారు. ఈ పండగ ఎంతటి ప్రత్యేకత ఉన్నది అని అంటే దానికోసమే కొందరు కారణ జన్మలు పుట్టి ఉన్నారు, అంటే గుడిని కాపాడడానికని.
ఓకే. ఓకే.
ఇది మొదటి పుణ్యక్షేత్రం అమ్మ మనకు ఉన్న అష్టాదశ శక్తి పీఠాల్లో.
ఇది ఏ సమయంలో వస్తుందండి?
ఇది ఈ సమయం కాదు, ఏ సమయం అంటున్నారు మీరు?
ఏ రోజు అంటే ఈ పండుగ ఇది చేస్తారు?
పండగ సమయం వచ్చేసి నక్షత్ర తిథులను బట్టి వాళ్ళు ఏం చేస్తారంటమ్మా, శాసన గ్రంథాల్లో రాశులు రాసి ఉంటాయి. ఎలా శక్తిపీఠానికి సంబంధించి ఇప్పుడు దసరా ఉత్సవాలు ఉన్నాయి, అలాగా ఒక పండగ చేసుకుంటారు వాళ్ళది.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మా, ఈ పండగ చేసుకునే తరుణము వాళ్ళ శాసన గ్రంథాల్లో వాళ్ళకి వాళ్ళ పూర్వీకులు ఎవరైతే అప్పటి నుంచి రాసి పెట్టుకున్నారమ్మా, వాళ్ళు రాసిచ్చిన గ్రంథాల్లో ఉన్న ఆ తిథులు నక్షత్రాలు సంవత్సరానికి ఈ తేదీలో ఈ మాసంలోనే వస్తుంది కదా అని చెప్పి ఆ మాసాన్ని బట్టేసి వాళ్ళు పండగ చేసుకొస్తారు. అది నాకు తెలిసి మ్యాక్సిమం అమ్మ జూన్ జూలై ప్రాంతంలో జరిగేది ఆ విషయాలు. అయితే ఆ పండగ రోజు తమిళనాడు ప్రజలు ఇప్పటికీ అక్కడికి ఇక్కడికి రావడం పోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనమే ఉన్నామమ్మా, యాదగిరిగుట్ట తాతల ముత్తాతల నుంచి పోయేటోళ్ళు మనం కూడా పోతాం కదా, అలాగా పాటించే వాళ్ళు ఉన్నారు.
అవును.
మొదటి శక్తిపీఠాల్లో అమ్మవారికి సంబంధించిన విషయ వివరణ అమ్మ అది. తర్వాత చూడండి నాభి పడిన ప్రాంతం చూడండి అమ్మా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన దగ్గర అత్యంత విలువైన గుడిలలో అమ్మ కంచి కామాక్షి అమ్మకి వాల్యూ ఇక అది కామకోటి పీఠం. అది ఆ కామకోటి పీఠంలో కంచి కామాక్షి అమ్మవారు కొలువై ఉన్నారుగా, అమ్మవారిది నాభి పడింది అక్కడ.
అవునండి.
జగద్గురు ఆదిశంకరాచార్యులు ఏం చేశారంటే ఆ గుడికి ముఖ్యంగా సింహద్వారాన్ని ఏం చేశాడంటే అమ్మ బంగారు తాపడం వేయించాడు ఆ గోపురానికి. ఇప్పటికీ ఉంది అది.
ఓకే.
అలాగా ఆయన చేపిచ్చి అక్కడ అమ్మవారి యొక్క రథోత్సవం చాలా బాగా చేస్తారు తల్లి, బలంగా చేస్తారు. మళ్ళీ పౌర్ణమి రోజు అమ్మవారిని చూడడానికి దేశ నలుమూలల నుంచి వస్తారు అక్కడికి. అలా అంగరంగ వైభవంగా జరిగే ఆ క్షేత్రం ఈరోజు నాకు తెలిసి మన ఇండియా మొత్తంలో అమ్మ కంచి కామాక్షమ్మ గుడియే చాలా పెద్దది, ఎన్నో వందల ఎకరాల్లో ఉంటుంది ఆవిడది. ఆ విధంగా జరిగిన ప్రాంతం. ఇప్పుడు అక్కడి నుంచి మనం కొంచెం కిందికి రావాలి. చాముండేశ్వరి మాతని మీరు వినే ఉంటారు.
అవునండి.
బెంగళూరు నుంచి కొంచెం లోపలికి వెళ్తే అమ్మవారి యొక్క వెంట్రుకలు పడిన స్థలం అది. వాళ్ళు దసరా మొత్తం ఇండియా మొత్తంలో నువ్వు దసరా చూడాలంటే అమ్మ చాముండేశ్వరి మాత ఆలయానికి వెళ్ళాలి. నెల రోజులు చేస్తారమ్మా వాళ్ళు దసరా.
అక్కడ విధి విధానాలు ఎలా ఉంటాయండి?
ఒక నెల రోజుల ముందు వాళ్ళు పండగలు ఎలా చేస్తారంటే అమ్మ, అమ్మవారి కేశఖండన పడిన ప్రదేశం కాబట్టి ఏనుగుపై ఊరేగింపు చేసి నెల రోజుల ముందు నుంచి గుడి యొక్క ప్రాంగణంలో అన్ని గజస్తంభాలకి, తర్వాత పుణ్యమైన కార్యక్రమాలకి, సౌభాగ్యవతులకి, ఆరోగ్య పరిస్థితులు బాగలేని వాళ్ళందరికీ ఆహ్వానం పంపించి అప్పట్లో వండిన వంటకాలు, ఎప్పట్లో పూర్వీకులు చేసే వంటకాలు, ఆచారాలు పాటిస్తున్న గుడి చాముండేశ్వరి ఆలయం. మీరు వెళ్ళి తింటే ఇక్కడ ఇప్పుడున్న ఈ రుచికరమైనవి కాకుండా చాలా పురాతనమైన పద్ధతిలో చేసే గుడిలు అవి. అది మనం నాకు తెలిసి అందులో కొడితే కూడా ఈ మధ్య చూశాను నేను, ఏదో ఛానల్ వాళ్ళు మొత్తం పెట్టారు అమ్మది ఎలా జరుగుతుందని చెప్పి. చాముండేశ్వరి మాత యొక్క విషయాలు అవి అమ్మ. తర్వాత మళ్ళీ చూడండి, ఇవి ఇప్పటికీ మీకు 3 క్షేత్రాలు చెప్పాను. ఇవన్నీ ఏంటంటే అమ్మ శక్తిపీఠాలు.
హ్మ్.
ఇప్పుడు కలకత్తా కాళీ కాకుండా బెంగాల్ ప్రాంతంలో కూడా మనకి కాళికామాత స్వరూపం ఉన్నది. అక్కడ వాళ్ళు భువనగిరి ఏమంటారమ్మా శక్తిపీఠం, భువనగిరి పీఠం. ఆ భువనగిరి పీఠంలో అమ్మ, భువనగిరి పీఠం, ఆ భువనగిరి పీఠంలో అమ్మవారిని ఎలా కొలుస్తారంటే వాళ్ళు కాళికామాతని దుర్గామాతని వాళ్ళు కొలుస్తారు. ఆ విగ్రహాలు ఎలా ఉన్నాయంటే అమ్మ, సుమారు ఇప్పటికీ ఎన్నో సంవత్సరాలు అయినాయి.
ఓకే.
చుట్టుపక్కల ఉన్న ఆర్కిటెక్చర్ చూడడానికి 3 రోజులు పడుతుంది మనకి, అంత నైపుణ్యతని కట్టారంట వాళ్ళు.
ఓహో!
మళ్ళీ ఆ యొక్క భువనగిరి పీఠములో జంతు బలిలు ఎక్కువిస్తారు. రూపం కాళికామాతది కదా, కోరుకోవడాలు బలిలు ఇచ్చేసి తర్వాత అమ్మవారు ఈ కోరికలు కోరారు, ఆ కోరికలు కోరారు. అప్పట్లో ఎద్దులు కూడా ఇచ్చేవాళ్ళట, దున్నపోతులు, తర్వాత మేకలు, కోళ్ళు, ఎవరికి స్థితిగతులను బట్టి వాళ్ళు ఇచ్చే బలులమ్మా ఇవన్నీ.
ఓకే. అంటే ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు కదా! తల్లి అయ్యుండి ఇలా బలి తీసుకోదు. ఇది మనం పెట్టుకున్న ఆచారం అని అంటారు.
మరి ముమ్మాటికి మరి ఏ తల్లి మహాతల్లి అనలేదు కదా. మరి మానవుడు ఆయన ఆకలి కోసం అని చెప్పేసి ఈరోజు పిజ్జాల వరకు వచ్చింది అదే. మరి ఎక్కడ లేదు పిజ్జా, <laughs> మనం తెచ్చుకున్నాయి, కోరుకొని ఇష్టంగా తెచ్చుకున్నాయి. అమ్మవారు ఒకప్పుడు అక్కడ వందల సంఖ్యలో జరిగేటి, ఇప్పుడు తగ్గుతూ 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 వచ్చాయి.
తగ్గుతుంది.
రాను రాను తగ్గుతూ ఉండవచ్చు, ఎందుకంటే మానవుల్లో మన సంఖ్య పెరుగుతూ వస్తుంది కదమ్మా. టెక్నాలజీస్ మీద డిపెండెన్స్ ఎక్కువైపోయాం, ఫుడ్ ఎబిలిటీస్ వేరేలాగా వచ్చాయి కాబట్టి అక్కడ ఆ జంతు బలి కూడా చాలా వరకు నిషేధించేసి కొద్ది సమయానుకూలంగా చేసి పెట్టారు.
హ్మ్.
ఆ విధంగా జరిగినది నువ్వు అన్న ఈ భువనగిరి క్షేత్రం.
హ్మ్.
ఆ తర్వాత అమ్మ చూడండి, తర్వాత ఇంకొకటి మన దగ్గర అలాంపూర్ జోగులాంబ అమ్మగారు ఉన్నారు, మహబూబ్నగర్ ప్రాంతంలో ఉంటారమ్మా.
అవునండి.
ఇప్పుడు ఈ జోగులాంబ అమ్మగారి ప్రత్యేకత ఏంటంటే అమ్మ, అమ్మ యొక్క నోటిలో నుంచి దంతాలు పడిన ప్రాంతం అది.
హ్మ్.
ఆ దంతాలు పడ్డ ఆ అమ్మవారు, మీరు కొంచెం ఆ విగ్రహాన్ని చూడ్డానికి కూడా అమ్మ, దేశంలో రెండో రాక్షస స్వరూపం కలిగిన విగ్రహం.
ఓకే.
బాగా చూడండి, అమ్మ చూడడానికి పండ్లు బయటికి ఉండి ఆమె మొహమే ఒక విధంగా ఉంటుంది. మనం గమనించి చూసినా అర్థం కాదు ఆ విగ్రహం. నీకు ఫోటోలో కూడా చూడొచ్చు, చాలా డీప్గా చూస్తే కూడా అర్థం కాదు అమ్మ విగ్రహం ఏంది అలా ఉంది, నెత్తికి ఒక విధంగా కనబడుతుంది, వెనక వైపు పాము గడియ ఎందుకుంది, ఇది అర్థం కాదు.
అవును. అవును గురుగారు.
ఆ పంతులు కూడా నిలబడనీయడు, అలా వెళ్ళాలి ఇలా రావాలంతే. అయితే ఈ విగ్రహాన్ని అమ్మ మన వాళ్ళు ఏం చేశారంటే ముస్లిమ్స్ యొక్క మసీదు కట్టారు అక్కడ. ఒకప్పుడు దండయాత్ర చేసి గులగొట్టి, ఆ ప్రూఫ్స్ మన దగ్గర ఉన్నాయమ్మా. మసీదు కట్టిన తర్వాత ఇప్పుడు జోగులాంబ ఎవరమ్మా, అలాంపూర్లో ఉన్న అమ్మ దేవత కదా. అదే జోగులాంబలో గద్వాల్ మహారాణి అనేది కూడా ఉన్నది కదా అక్కడ, గద్వాల్ కోట.
అవును.
ఆ కోటలో ఉన్న ఆ మహారాణి ఆ గుడిని మళ్ళీ కట్టిపించింది, డెవలప్ చేపించి విగ్రహాన్ని పెట్టించింది. అక్కడ 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయమ్మా. ఒక్కొక్కటి జ్యోతిర్లింగము అక్కడక్కడ నుంచి తెప్పించినాయి. ఏ 12 జ్యోతిర్లింగాలు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయో స్వయంభుగా వెలిసిన లింగాలు అక్కడి నుంచి తెప్పించి పెట్టిన శివలింగాలు అవన్నీ. వాటిని ధ్వంసం చేశారు. మనకు కనబడుతుంది ఇప్పటికి కూడా. నేను శ్రీశైలం వెళ్ళి అక్కడి నుంచి జోగులాంబ అంటే 3 రోజులు వెళ్ళాం మేము. వెళ్ళినప్పుడు నేను ఈ మొన్న శివరాత్రి కాక అంత ముందుకు వెళ్ళామమ్మా. శివలింగాలను చూస్తే ఎంతో ప్రశాంతంగా అనిపించింది. బయట అమ్మ అన్ని నందిని సగం సగం కొట్టేశారు తల్లి, తలలు పగల కొట్టేశారు. ఎందుకు పగల కొట్టారు తెలుసా అమ్మ? ఏమున్నాయో అని వెతకడానికి. ఈ నందిని జరిపితే ఏమన్నా దొరుకుతుందా, కింద ఇక్కడెక్కడ ఇంటర్లాక్ సిస్టమ్ ఏమన్నా ఉందా, ఇట్లా దుండగులు ఉంటారు కదా తల్లి.
అవునండి.
తుంగభద్ర నది ఈ అమ్మవారి గుడి చుట్టూ ఉంటుంది అనమాట. తుంగభద్ర జోగులాంబ విషయాలు ఆ విధంగా వచ్చిన తర్వాత అమ్మ ఇక మనం ఇప్పుడు వచ్చాము మన ప్రాంతానికి, ఆంధ్ర రాష్ట్రం.
అవును. అవును.
ఆంధ్ర రాష్ట్రంలో మల్లికార్జునితో పాటు తల్లి శ్రీశైలంలో అమ్మ క్షేత్రంలో కొలువై ఉంది భ్రమరాంబికాదేవి. భ్రమరాంబికాదేవి యొక్క ప్రత్యేకత ఏంటంటే అమ్మ ఇక్కడ మంచిగా మనం క్రౌంచ పీఠం అంటారు. నేను మా పీఠం గురించి చెప్పలేదు మీకు. క్రౌంచ పీఠం అంటారు జోగులాంబని. అయితే ఈ విధంగా వచ్చిన పీఠాల్లో మన మల్లికార్జున స్వామి తర్వాత అమ్మ భ్రమరాంబికాదేవి అమ్మ స్వయంభు విగ్రహాలు అవి.
ఓకే.
ఆ స్వయంభు విగ్రహాల దగ్గర ప్రత్యేకత ఏంటంటమ్మా, శివుడు సృష్టి ఆరంభం గురించి బ్రహ్మ విష్ణువులు ఇద్దరు తగువ పడుతున్న సమయంలో ఒక అగ్నిలింగం పోతుంది అన్నాం కదమ్మా. అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే, పరమాత్మ మిమ్మల్ని కోలువాలి, చెయ్యాలి, పూజ చెయ్యాలి అని అంటే మరి ఎక్కడి నుంచి చేయాలి ఎలా అని అంటే తండ్రి ఏం చేస్తాడు, ఆ అగ్నిలింగాన్ని ఇలా కొడతాడమ్మా. కొట్టినప్పుడు 12 జ్యోతిర్లింగాలు పడిన ప్రాంతాలు ఒకటమ్మా, స్ట్రైట్గా పడతాయి. 12 జ్యోతిర్లింగాలు మీరు చూడండి కూడా భూమికి స్ట్రైట్గా ఉన్నాయంటారు.
అవునండి.
అందులో ఇవి వచ్చేసి 64 లింగాలు యాక్చువల్లీ. ఇప్పుడు మనం 108 శక్తిపీఠాలు ఎలా మాట్లాడాము అలాగే ఇవి 64 అనమాట. 64లో 12 చాలా ముఖ్యమైనవి, మనం మరో తరుణంలో మాట్లాడదాము. అయితే ఇందులో శివుడి యొక్క శ్రీశైలంలో ఉన్న లింగం అమ్మ డైరెక్ట్గా పరమాత్ముడి ఆజ్ఞతో పుట్టింది అది. అంటే స్వయంభు శివలింగం, స్వయంభు అమ్మవారి యొక్క భ్రమరాంబికాదేవి యొక్క స్వరూపం తల్లి. అక్కడ జరిగే మహాపుణ్యక్షేత్రమైన మహా పండగ, గొప్ప పండుగ, కన్నుల విందుగా జరిగేది మహాశివరాత్రి తల్లి. శివుడే తిరుగుతాడంట ఆ రోజు పార్వతీమాతని తీసుకొని. చాలామంది చెప్పారు, ఆ గుట్టలు ఆ కొండల్లో కనబడ్డారు ఇద్దరు భార్యాభర్తలు ఇలా ఉన్నారని కొందరు కారణ జన్మలు గతంలో చెప్పేవాళ్ళు. ఇప్పుడంటే కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీని నమ్మలేని సమస్యలు. కానీ నల్లమల్ల ఫారెస్ట్లో ఒకప్పుడు, ఇప్పుడంటే దారి వచ్చింది తల్లి, ఒకప్పుడు నల్లమల్ల ఫారెస్ట్ దాటే అంత స్థితిగతులు లేవు మన దగ్గర.
అవును.
రోడ్డు అంతా బ్లాకు, సింహాలు, పులులు, వెలుగుబంట్లు, ఇంకేదో ప్రాణాలు తీసే స్థితిగతులు మానవులు చనిపోయిన వాళ్ళు ఉన్నారు అక్కడ.
అవును గురుగారు.
పాతాళ గంగ దాటకపోయేటాళ్ళు మా కృష్ణానదిని ఇప్పుడు దాటుతున్నాం ఏదో ఇంత బ్రిడ్జి పెట్టుకొని ఫెసిలిటీస్. కానీ ఒకప్పుడు శ్రీశైలం పోవాలంటే పాతాళ గంగ నుంచి పైదాకా నడిచేవాళ్ళు. నడవడానికి 2 రోజులు 3 రోజులు పట్టేదంట. పొద్దంతా నడిచేయడం ఒక దారి అయితే, మళ్ళీ రాత్రి గడిచినాక ఈ శరీరాన్ని దాచుకోవడానికి ఒక గూడులు ఏర్పరచుకొని, అంటే రాత్రి కూడా వన్యప్రాణాలు రావటం. ఇలా మన శక్తిపీఠాల గురించి అమ్మ మీకు చెప్పాల్సిన విషయ వివరణలు చెప్పాము. అమ్మగారి విషయ వివరణలు లోతుగా పోయి చెప్పాము మేము. మన మల్లికార్జున స్వామి దగ్గర అమ్మవారి యొక్క పడిన శరీర భాగం కడుపు తల్లి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయ వివరణలు ఏంటంటమ్మా, శక్తిపీఠాలది ఒక శరీర భాగం నుంచి చెప్పుకుంటూ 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 రావాలి. ముఖభాగం ఇంకా చెప్పలేము మేము.
ఇప్పుడు కడుపు భాగం పడింది అన్నారు కదా, భ్రమరాంబిక ఈ పేరు ఎలా వచ్చిందండి?
చూడండి, భ్రమరాంబిక అనేది బాగా గుర్తుపెట్టుకున్నమాట. ఒక కారణ జన్మరాల వల్ల వచ్చిన పేరు తల్లది. అమ్మ యొక్క శరీరం అక్కడ పడింది కదా. ఇప్పుడు భ్రమరాంబిక దేవి మల్లికార్జునుడితోని అక్కడ కొలువై ఉన్నాడనే ఇతిహాసాలకి వెళితే, ఎవరైతే అయ్యప్ప స్వామి ఉన్నాడో ఆ అయ్యప్ప స్వామి కారణ జన్ముడు కదమ్మా. ఈయన ఎలా పుడతాడు?
అవునండి.
పార్వతీమాతకి పుట్టడు, ఈయన విష్ణుదేవుడి యొక్క కలయికలో పుడతాడు.
అవునండి.
మోహిని రూపాన్ని ఎత్తిన సమయం పుడతాడు కదా. అప్పుడు ఒక సందర్భం మీకు గుర్తుంటుంది. వినాయకుడికి పెళ్లి చేయాలి, కార్తికేయుడికి అదే అయ్యప్ప స్వామికి పెళ్లి చేయాలి అన్నప్పుడు ఒక బ్రాహ్మణుడు అంటే తండ్రి ఏమంటాడంటే, ఎవరైతే భూమండలాన్ని చుట్టొస్తారో వాళ్ళకే ఇస్తాము పెళ్లి ఫస్ట్ అని అంటారు. అంటే ఈయన ఏం చేస్తాడు, తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతాడు వినాయకుడు, ఈయన నెమలి మీద వెళ్ళిపోయిన ఆ తరుణం కూడా మనం చూసాం. అయితే ఈయన అలుగుతాడు వచ్చి, ఈయన ఇక్కడే తిరిగాడు లడ్డు బాబు అని కోపం వచ్చి అలిగిపోయిన క్షేత్రమే నువ్వు అన్న మల్లికార్జున క్షేత్రం. అమ్మ అక్కడ నుంచి భ్రమరాంబికాదేవి రూపం ఎత్తి అక్కడికి వెళ్ళి అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తుందంట, నా కొడుకు అంటే నా బిడ్డ అలిగి వెళ్ళిన ఆ యొక్క పర్వతం ఇకపైన జరగబోయే కార్యక్రమాలలో నేను అక్కడే ఉండి నా కొడుకుని ప్రతి అమావాస్య పౌర్ణమికి కలుసుకొని చూసుకుంటాను. శివపురాణంలో చాలా వివరంగా రాసిపెట్టారు. ఏమని రాసిపెట్టారంటే అమ్మ, కొడుకుని గెలవడానికి భ్రమరాంబిక రూపం పార్వతీమాత వెళ్ళి అక్కడికి వెళ్ళిందని రాసింది అక్కడ. అయితే శివుడి ఆల్రెడీ అక్కడ శివలింగం పడి ఉండడం వల్ల అదొక పుణ్యక్షేత్రం, భ్రమరాంబిక దేవి రావడం వల్ల మళ్ళీ ఒక పుణ్యక్షేత్రం. అక్కడ అయ్యప్ప స్వామికి సంబంధించిన విషయ వివరణ పోయినది అనేది మాత్రం అక్కడ కింద దిగువ ఉన్న కొండ ప్రాంతం వాళ్ళు కొలుస్తారు. మీకు అక్కడ కింద కూడా కొన్ని ఏమంటారంటే అమ్మా, ఒక దేవత పేరు చెప్తారు, కింద కొండ ప్రాంతంలోనే ఉంటుంది ఆవిడ అని. అక్కడ అయ్యప్ప స్వామి పోయి అలిగి అక్కడే కూర్చున్నాడంట. అమ్మ కొండ దిగి వచ్చి ఆయనతో మాట్లాడెళ్తుంది అని చరిత్ర నానుడిలో ఉందమ్మా. ఈ విధంగా వచ్చిన పేర్లు నువ్వన్నా ఒక్కొక్క పేరు ఒక్కొక్క చరిత్ర ఒక్కొక్కటి ఏంటంటమ్మా, ఒక కారణం చేత శాసన గ్రంథాల్లో పొందపరుచున్నాయి ఇవన్నీ. మళ్ళీ ఇంకోటి ఏంటంటమ్మా, శక్తిపీఠాల గురించి అని చెప్పేసి అమ్మవారిది అష్టాదశ శక్తి పీఠాల గురించి దేవీ పురాణం అని చెప్పేసి 108 గురించి రాసిందమ్మా, మహానీయుడు రాశాడు. అది చదివితే మీరు అన్నట్టుగా కొంచెం ఇంకా ఇతిహాసాలలో మనకి చారిత్రాత్మకమైన వివరణలు బాగా రావచ్చు.
ఓకే.
అది తల్లి శరీర భాగాల్లో మీకు 3 భాగాలని చెప్తాం. ఒకటి 18 కాబట్టి 6 భాగాల విషయాలు వచ్చాక నేను మళ్ళీ మీకు ఇంకొంచెం డీప్గా వెళ్ళి, అలాగే ఒక శివలింగానికి సంబంధించింది, ఒక అమ్మవారికి సంబంధించింది ఏ విధంగా వచ్చింది. మనది పాకిస్తాన్లో కూడా హింగిలాజ్ ఉన్నారు.
అవును.
ఆ హింగ్లాజ్ దేవి మాతది వచ్చేసి ఏంటంటమ్మా, అమ్మవారిది వెనక భాగం పడింది, ముంగడి భాగం వచ్చేసి మహంకాళి.
ఈ అష్టాదశ శక్తి పీఠాల్లో హింగ్లాజ్ కూడా.
ముంగడి భాగం వచ్చి మహంకాళి తల్లి, వెనక భాగం వచ్చేసి హింగిలాజ్ దేవి పాకిస్తాన్లో ఉంది.
ఓకే.
అక్కడ మనకు చాలామంది రేర్గా అలౌ చేయరు అనుకోండి. అలా ఇలా అమ్మవారి మొత్తం 108 వివరిస్తాను మీకు నేను.
ఓకే.
అందులో 18కి ప్రత్యేకత ఎందుకు వచ్చింది అనే దాంట్లో కూడా చెప్పవచ్చు. ఎందుకంటే కారణ జన్మల చేత గుడులన్నీ క్షేత్రించేసి పట్టించి ఆ తర్వాత దానికి నైపుణ్యత అక్కడే ఎందుకు విలువ వచ్చింది. ఇప్పుడు ఈ 108 గుడిలో మనం కొన్ని గుడులు చూస్తామమ్మా. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా అమ్మవారి గుడి, మహంకాళి గుడి. రియల్గా ఉజ్జయిని మహంకాళి గుడి కాదమ్మా అది. అక్కడ నుంచి తీసుకొచ్చి అక్కడ ఉన్న పుణ్యక్షేత్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. చాలామందికి ఏంటంటే ఉజ్జయిని మహంకాళి అంటే మన సికింద్రాబాద్ గుర్తుకు వస్తుంది, కానీ అసలైన ఉజ్జయిని వేరే ఉన్నదన్న సంగతి తెలియదు కదా. అమ్మవారు అక్కడే ఉన్నారు. అలా కలకత్తా ఖాళీ ఉంది, ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా. మళ్ళీ మన కాశీ విశాలాక్షి ఉంది, మళ్ళీ తర్వాత జమ్మూ కాశ్మీర్లో అమ్మవారు ఉన్నారు కదా.
అవును.
ఇలా కొన్ని వివరణ అనేది మీకు నేను చెప్తాను. ఎందుకంటమ్మా శక్తిపీఠాల గురించి చెప్పడం కంటే మీరు అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే వాటి యొక్క వివరణ ఎందుకు వచ్చింది చరిత్రలో, ప్రాముఖ్యతకి గల విలువ.
ప్రాముఖ్యత.
ఇప్పుడు ఉన్న ఆడపిల్లలు, సౌభాగ్యవతలు వీళ్ళందరూ తెలుసుకోవాల్సిన అవసరం కూడా అమ్మా. ఎందుకంటే మన యొక్క ఈ అఖండ భూమండలం ఎంత గొప్పదో తెలుసుకోవాలి. ఊరికే మనం గుడికి వెళ్తలేమమ్మా. ఒకప్పుడు త్యాగం, ఆ త్యాగానికి మనం వారసులమే వెళ్తున్నాం. మనం పోయి గుడిని చూసి వస్తలేము. ఇప్పుడు ఒకప్పుడు ఎన్ని ప్రాణాలకు ఏదైతే ఎంతమంది కష్టపడితే కట్టిన గుడికి ఇప్పుడు పోయి మనం జస్ట్ ఒక విజిటింగ్ పాస్ తీసుకొని పోతున్నాం. దాని వెనుక ఎంత నైపుణ్యత ఉండొచ్చు తల్లి.
అవును గురువుగారు.
ఆర్కిటెక్చర్స్ లేరు ఇప్పుడు కడుతున్నారా? అంతటి విలువ ఉన్న వాళ్ళు ఉన్నారా? ఇప్పుడు లేరమ్మా. నేనే గుడి కడుతున్నా కదా, అక్కడ దగ్గర దగ్గర ఒక 20-30 మందిని చూశాను. ఇప్పుడు పనులు దొరుకుతున్నారు, పని చేసేవాళ్ళు దొరుకుతలేరు. బాగా గుర్తుపెట్టుకోండి. నైపుణ్యత, కళాకారులు తల్లి, కళాకారులు ముఖ్యం కదా. మైక్రో లెవెల్ కళాకారులు కావాలి.